Welcome back to Swatantra Focus. తాజాగా జరిగిన ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో కాంగ్రెస్ ఘోరంగా ఓటమి పాలైంది. సొంత ప్రభుత్వాలు ఛత్తీస్గఢ్, రాజస్థాన్ రాష్ట్రాల్లో కూడా హస్తం పార్టీ ఓడిపోయింది. హిందీ బెల్ట్లో కాంగ్రెస్ పరపతి బాగా పడిపోయింది. దీంతో రానున్న రోజుల్లో హస్తం పార్టీ దక్షిణాదికే పరిమితమవుతుందా అనే అనుమానాలు వస్తున్నాయి.
తాజాగా జరిగిన ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయం పాలైంది. ఒక్క తెలంగాణ మినహా మిగతా నాలుగు రాష్ట్రాల్లోనూ కాంగ్రెస్ పార్టీని ప్రజలు తిరస్కరించారు. ప్రధానంగా నిన్నటి వరకు కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాజస్థాన్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలను కూడా కాంగ్రెస్ పార్టీ గెలుచుకోలేకపోయింది. రాజస్థాన్లో కాంగ్రెస్ ఓటమికి ఒకటి కాదు, అనేక కారణాలున్నాయి. ప్రధానంగా సీనియర్ నేతల ఒంటెద్దు పోకడలు, వారసత్వ రాజకీయాలు, జూనియర్లను ఎదగకుండా అడ్డుకోవడం తదితర కారణాల వల్లే రాజస్థాన్లో కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోయిందన్నది రాజకీయ పండితుల విశ్లేషణ. రాజస్థాన్లో సీనియర్ నేత అశోక్ గెహ్లట్, యువనేత సచిన్ పైలట్ మధ్య విభేదాలున్న సంగతి అందరికీ తెలిసిందే. సచిన్ పైలట్ అయితే ఏకంగా సొంత ప్రభుత్వంపైనే తిరుగుబాటు చేశారు. పాలనా యంత్రాంగంలో అవినీతి పెరిగిపోయిందని ఆరోపించారు. కథ అక్కడితో ఆగలేదు. అశోక్ గెహ్లట్ సర్కార్ను టార్గెట్ చేస్తూ ఏకంగా నిరాహార దీక్ష చేశారు. ఈ విషయంలో కాంగ్రెస్ అధిష్టానం మాటను కూడా సచిన్ పైలట్ ఖాతరు చేయలేదు. సచిన్ పైలట్ దీక్షతో కాంగ్రెస్ నాయకత్వంలోని అశోక్ గెహ్లట్ ప్రభుత్వం అవినీతిమయం అనే విషయం సామాన్య ప్రజలకు కూడా అర్థమైంది. తాజా రాజస్థాన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓటమికి ఇదో ప్రధాన కారణమంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
తాజా ఎన్నికల్లో అధికారంలో ఉన్న ఛత్తీస్గఢ్లోనూ కాంగ్రెస్ ఓటమి పాలైంది. ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి భూపేష్ బఘేల్, మాజీ ఉప ముఖ్యమంత్రి టీఎస్ సింగ్ దేవ్ మధ్య తీవ్రస్థాయిలో విభేదాలున్నాయి. ఎన్నికల సమయానికి గొడవలు తగ్గినట్లు కనిపించినా క్షేత్రస్థాయిలో వీటి ప్రభావం కనిపించింది. భూపేష్ బఘేల్ వర్గానికి చెందిన అభ్యర్థులకు టీఎస్ సింగ్ దేవ్ మద్దతుదారులు సహకరించలేదు. అలాగే టీఎస్ సింగ్ దేవ్ గ్రూప్నకు చెందిన అభ్యర్థులకు భూపేష్ బఘేల్ వర్గీయులు మద్దతివ్వలేదు. ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ పార్టీ ఓటమికి ఇది ప్రధాన కారణమంటున్నారు రాజకీయ విశ్లేషకులు. భూపేష్ బఘేల్పై ఒక దశలో తీవ్రస్థాయిలో అవినీతి ఆరోపణలొచ్చాయి. మహదేవ్ బెట్టింగ్ యాప్ వ్యవహారం భూపేష్ బఘేల్ మెడకు చుట్టుకుంది. అయినప్పటికీ ఈ విషయాన్ని కాంగ్రెస్ అధిష్టానం తేలిగ్గా తీసుకుంది. అయితే మహదేవ్ బెట్టింగ్ యాప్ వ్యవహారాన్ని ఎన్నికల ప్రచారంలో హైలైట్ చేసింది. దీంతో కాంగ్రెస్ పార్టీ అవినీతిమయమైందన్న అభిప్రాయం ఛత్తీస్గఢ్ వాసుల్లో కలిగింది. ఇక మధ్యప్రదేశ్ విషయానికొస్తే అక్కడ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంది. అప్పటికే శివరాజ్ సింగ్ చౌహాన్ ప్రభుత్వం మీద అనేక అవినీతి ఆరోపణలొచ్చాయి. దీంతో ముందు జాగ్రత్త చర్యగా శివరాజ్ సింగ్ చౌహాన్ ముఖ్యమంత్రి అభ్యర్థిగా కమలం పార్టీ ప్రకటించలేదు. అయితే ఈ విషయాన్ని శివరాజ్ సింగ్ చౌహాన్ ప్రభుత్వంలోని అవినీతిని అలాగే వైఫల్యాలను సామాన్య ప్రజల్లోకి తీసుకెళ్లడంలో కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయింది. దీంతో మధ్యప్రదేశ్లో నిర్మాణాత్మక ప్రతిపక్షంగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరించలేకపోయిందన్న అభిప్రాయం సామాన్య జనంలో నెలకొంది. దీంతో కాంగ్రెస్ పార్టీకి అధికారం అప్పగించడానికి మధ్యప్రదేశ్ ఆసక్తి చూపలేదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఛత్తీస్గఢ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ ఈ మూడు రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఓటమికి అనేక కారణాలున్నాయి. అయితే ప్రధానంగా సీనియర్ నేతల ఒంటెద్దు పోకడలు, వారసత్వ రాజకీయాలు, జూనియర్లను ఎదగకుండా అడ్డుకోవడం తదితర కారణాల వల్లే కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందని విశ్లేషకులు చెబుతున్నారు. మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కమల్నాథ్ కుమారుడు నకుల్నాథ్ ప్రస్తుతం ఎంపీగా ఉన్నారు. దిగ్విజయ్ సింగ్ కుమారుడు జైవర్ధన్ సింగ్ కమల్నాథ్ కేబినెట్లో మంత్రిగా పనిచేశారు. ఈ నేతలు తమ కుమారుల రాజకీయ భవిష్యత్తు కోసం పార్టీ ప్రయోజనాలను పణంగా పెట్టినట్టు విమర్శలొస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీలో రెండో తరం నేతలను ఎదగకుండా సీనియర్లు అడ్డుకుంటున్నారన్న ఆరోపణలు వినిపించాయి.
కాంగ్రెస్ పార్టీలో కొత్త తరం నేతలకు సీనియర్లు నాయకత్వాన్ని బదిలీ చేయాలని కొంతకాలంగా వినిపిస్తోంది. ప్రజాదరణ కోల్పోయిన సీనియర్లకు రాజకీయ పునరావాసం కల్పించాలి. అలాగే పార్టీలో నవతరానికి మార్గం సుగమం చేసే దిశగా అధిష్టానం చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు కోరుతున్నారు. అలాగే మూడు రాష్ట్రాల్లోనూ సామాజిక సమీకరణలను ఆయుధాలుగా చేసుకుని బీజేపీ ముందుకు వెళితే ఆ విషయంలో కాంగ్రెస్ పార్టీ వెనుకబడింది. రాజకీయంగా బలమైన కులాలను బ్యాలెన్స్ చేయడంలో కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయిందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మొత్తంగా చూస్తే హిందీ బెల్ట్లో కాంగ్రెస్ పార్టీ పొలిటికల్ గ్రాఫ్ బాగా పడిపోయిందన్నది రాజకీయ పండితుల విశ్లేషణ. దీంతో జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ రానున్న రోజుల్లో దక్షిణాదికే పరిమితమవుతుందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
కాంగ్రెస్ పార్టీలో కొత్త తరానికి సీనియర్లు నాయకత్వాన్ని బదిలీ చేయాలన్న వాదన తెరపైకి వచ్చింది. నవతరానికి హస్తం పార్టీలో ప్రాధాన్యం ఇవ్వాలని కోరుతున్నారు కార్యకర్తలు. ఇది వాటి Swatantra Focus. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.